బిగించాలని కోరుకుంటూ, ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం గతంలోనే మన స్పీకర్గా, లోక్సభ స్పీకర్గా మీరా కుమార్ని గతంలోనే నిర్ణయించి ఆవిడ ద్వారా లోక్సభని నడిపించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. అలాగే ఇప్పటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖర్గే గారు ఒక దళిత వ్యక్తి, ఆయన కూడా సముచిత స్థానం కల్పించిన the Congress పార్టీకి సాధ్యమైంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, వారి సంక్షేమానికి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. దయచేసి అందరూ ఒకటే ఆలోచించాలి. సమాజంలో ఉన్న దళిత వర్గాలు, బడుగు వర్గాలను వారికి చేయూత కల్పించి వారికి అన్ని విధాల వెన్నుదన్నుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. Thank you.
Babasaheb అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా పాల్వంచ ఎస్సీ ఎస్టీ కమిటీ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది.
NMDC ఏపీసీని పునర్నిర్మించాలి. వాటితో పాటు మరి రాష్ట్ర విభజనలో కోల్పోయిన 7 మండలాలు భద్రాచలం రావులకు చెందిన భూములు తెలంగాణ రాష్ట్రానికి అప్పగింపాలి. పోటీ పరీక్షలకు సంబంధించిన స్టడీ సెంటర్లను మన జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలి.
దానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
ప్రభుత్వ సంస్థలను మీ అందరూ వచ్చారు. ప్రధానంగా ఈ పాల్వంచ ప్రాంతానికి సంబంధించిన డిమాండ్లు ఉన్నాయి. రామరావు గారు కూడా ప్రత్యేకమైనటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కొత్తగూడెం జిల్లా కేటీపీఎస్ ఈనాడు మరి ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం. సేవ్ డెమోక్రసీ, సేవ్ కాన్స్టిట్యూషన్ అంటే ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవటంలో మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ రాజ్యాంగాన్ని